హాయ్, హలో, నమస్తే, good morning, welcome to my YouTube channel. మీరు చూస్తుంది SURYAPET జిల్లా కేంద్రంలోని కలెక్టర్ ఆఫీస్ రోడ్ అండి. కలెక్టర్ ఆఫీస్ రోడ్లో G+1. ఇది నేను చూపిస్తుంది మీకు ఫస్ట్ ఫ్లోరు. ఇది డైనింగ్ హాలు, కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ పూజ కోసం. ఈస్ట్ ఫేస్ అండి ఇది. ఇది master bedroom with attach bathroom అండి. బాత్రూమ్ అన్నీ కూడా లావిష్గా కట్టారు. ఇది children bedroom with attach bathroom. ఇది ఫస్ట్ ఫ్లోర్ నేను చూపించేది. ఇది హాల్ వస్తుంది, సింహద్వారం, టేక్ వుడ్. ఇది 27 58 కొలతలండి. 174 గజాలు, తూర్పు ఫేసింగ్, 1,20,00,000, 1,20,00,000 రూపాయలు ధర చెప్తున్నారు. కింద double bedroom finish with car parking, పైన డబుల్ బెడ్రూమ్. ఇదంతా కార్ పార్కింగ్ వస్తుందండి.
ఏదైపోతే అదే.
స్పేస్ ఏరియా, కార్ పార్కింగ్ వస్తుంది. ఇది సింహద్వారం కింద అండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్. గ్రౌండ్ ఫ్లోర్లో ఇది single children bedroom, common bathroom. ఇది అది కిచెన్, డైనింగ్ హాలు. ఇది ఒక master bedroom with attach bathroom. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. 27 58, 174 గజాలు, G+1, ground floor double bedroom అండి. +1లో కూడా double bedroom. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.